శివం మానవుల లేదా జీవుల పుట్టుక క్రమంలో ఇది రెండవది శివం. Param యొక్క సృజనాత్మక స్వభావం శివం. శక్తుల మరియు నరమృగ స్థావర జంగాల సృష్టికి ఆది బీజము ఉన్నవాడినే శివంగా పిలుస్తాము. సృష్టి ఉద్భవానికి మరియు అంతానికి, ఐక్యానికి కారణభూతమైన వాడు శివంగా పేర్కొంటాము. ఇతడినే శివుడు అని కూడా అంటాము. శివుడు హిందువులు పూజించే దేవుళ్ళలో మొదటివాడు. శైవంలో శివుడిని పరమాత్మగాను ఆది దేవుడిగాను కొలుస్తారు. శివుడిని లింగ రూపంలో ఆరాధిస్తారు. ఆది శంకరాచార్యుల వారి ప్రకారం శివ అనగా కల్మషము లేనివాడు, అంటే ప్రకృతి యొక్క సత్వ రజో తమో గుణములు అంటనివాడు మరియు పరిశుద్ధమైనటువంటి వాడు, తేజోమయమైనటువంటి వాడు అని అర్థం. God in you channel ద్వారా అతి సనాతన మరియు పురాతన నిరాకార కృష్ణయోగ సాధనా జ్ఞానంతో, స్వీయ దర్శనాలతో, అనుభవాలతో అతి ప్రాచీన గ్రంథ పఠనం ద్వారా స్థిరపరచుకొని వీడియోలు విడుదల చేస్తున్నాము. ఎన్నో వ్యయ ప్రయాసల కోర్చి, కానీ వీక్షకులు లక్షల కొద్దీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, షేర్ మరియు లైక్ చేయవలసిందిగా ప్రార్థన.